Master C.V.V. యోగక్షేత్రం శివనగర్ వరంగల్లునందు నేడు శీతాకాల సమావేశములు రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ కాల్ సమావేశములు ప్రారంభమైనవి. ఈ సమావేశములలో స్థానిక సాధకులేగాక ఇతర ప్రాంతముల నుండి పొరుగు రాష్ట్రముల నుండి యోగ సాధకులు పాల్గొనిరి. ఈ సమావేశములలో ప్రధానంగా ఆరోగ్య విషయమై తగు యోగ కోర్సులు రెగ్యులేషన్స్ చేయుచు వరంగల్ నగరము రోగరహిత సంపూర్ణ ఆరోగ్య మహానగరముగా రూపొందించాలని మాస్టర్ గారిని అర్థిస్తూ ప్రత్యేక ప్రార్థనలు జరుపబడినవి. ఈ విషయమై హనుమంతరావుగారు ప్రసంగిస్తూ వరంగల్ నగరము మాత్రమే గాక వరంగల్ జిల్లా తెలంగాణ రాష్ట్రం భారతదేశము యావత్ భూమండలం సాధ్యమైనంత త్వరలో రోగరహిత ఆరోగ్యకరమైన భూమండలమున సర్వజనులు నిరంతర ఆరోగ్య ఆనందములు పొందవలెనని హనుమంతరావుగారు ప్రార్థనలు చేసిరి. దీనిని ఒక ప్రాజెక్టుగా తీసుకొని హనుమంతరావు గారు ఈ సంవత్సరం పొడవునా ఇందుకు సంబంధించిన ప్రార్థనలు రెగ్యులేషన్స్ జరపాలని ప్రసంగించిరి. ఈ ప్రాజెక్టును ఇతర జిల్లాలకు రాష్ట్రాలకు భూమండలం యావత్తు అందునట్లుగా తగు కార్యక్రమాలు ఆయా సమయంలో తీసుకొనబడును అని ఈ ప్రాజెక్టు కార్యక్రమమును విజయవంతము చేయుటకు సాధకులు అందరూ జనులు అందరూ తోడ్పడవలసినదిగా హనుమంతరావుగారు కోరిరి. Master C.V.V. నమస్కారం.